నమస్తే. ఇవన్నీ అడ్డిగ నెక్లెస్లండి. ఎవరైనా కొత్తగా చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ డిజైన్స్ ఉపయోగపడతాయోనని పోస్ట్ చేశాను. ఇవి గత 5 సంవత్సరాల నుంచి ఉన్నాయి. పాత మోడల్సే, కానీ మళ్ళీ అడ్డిగ నెక్లెస్లు చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేయించుకుంటూ ఉన్నారు కదా. ఈ రెండు మోడల్స్ చూడండి. ఇది కూడా లేటెస్ట్ మోడలే. ఇవన్నీ మనకి 20 గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. నాన్ పెద్దదిగా కావాలి అని అనుకుంటే దాన్ని బట్టి మనకి బంగారం ఎక్కువ పడుతుంది. లాకెట్ కూడా మినిమం 7 గ్రామ్స్ నుంచి 10 గ్రామ్స్ మినిమం పడుతూ ఉంటుంది. నేను నా దగ్గర ఉన్న different different models and friends పంపించినవి కొన్ని ఇంటర్నెట్ నుంచి తీసుకొని పెడుతున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో, గజ్జకట్టు వచ్చింది కింద చూడండి, పాత మోడలే. లాకెట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, గమనించండి. ఈ లాకెట్స్ మనం వేరే నగలకి వాడుకోవచ్చు. మనం సెట్ కనుక నాన్ కనుక చేయించుకుంటే అండి ఇంకా మనకి ఈ అడ్డిగా నెక్లెస్ కోరిక తీరిపోతుంది. కొంతమంది ఏమో సేమ్ అలాంటి లాకెట్సే కావాలని చేయించుకుంటున్నారు. ఏవైతే పాత మోడల్స్ ఉన్నాయో వాటిని రిజెంబుల్ చేసుకుంటున్నారు చాలామంది. మాకు పర్టిక్యులర్గా అలాంటి లాకెట్సే కావాలని చేయించుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ పాతకాలంలో బాగా నడిచిన మోడలే అయినా మధ్యలో చేయించుకోలేదు. కొంతమందికి వారసత్వంగా వచ్చినవి కూడా ఉండి ఉంటాయి కదా. మళ్ళీ ఇప్పుడు ఆ కోరిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పట్టుబట్టి మరీ చేయించుకుంటున్నారండి. ఈ మోడల్స్ కూడా మీ అందరికీ తెలుసు. ఇవి కంప్లీట్ రాళ్లతో అన్నమాట. ఇవి కూడా మన సైడు చాలామంది పాతకాలంలో వైట్ రాళ్లతో పర్టికులర్గా చేయించుకునే వాళ్ళు, తర్వాత ఎర్ర రాళ్లతో చూసాము. ఇవి సిల్వర్లో కూడా మీరు చూసే ఉంటారండి. సిల్వరు నార్మల్ మెటల్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇది చూడండి, సైడ్ బిళ్ళలతో లాకెట్ ఎంత అందంగా ఉందో. ఇవి మినిమం మనకి 32 గ్రామ్స్ నుంచి ఇంకా ఎక్కువే పడుతూ ఉంటాయండి. నాన్ చూస్తే మీకు అర్థమవుతుంది, అదే మనకి 25 గ్రామ్స్ పైనే పడుతుంది. ఇక్కడ చూడండి, ఈ నాన్ పట్టి కొంచెం చిన్నది కాబట్టి తక్కువ బంగారం పడుతుంది. వీళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకున్నారు ఆ సైడ్ బిళ్ళలు కానీ లాకెట్ కానీ. పైన లాకెట్ ఊరికే మోడల్ కోసం, అది కూడా పెడితే ఎలా ఉంటుంది ఈ నాను పట్టీకి అని. ఇదొక మోడల్ చూడండి, అడ్డిగా నెక్లెస్లోనే ఇదొక మోడలు. తమిళనాడు స్టైల్ అడ్డిగా అని కూడా అంటారు దీన్ని. కేరళ వాళ్ళు కూడా వాడుతూ ఉంటారు ఇలాంటి వాటిని. చూడండి, ఇది ఒక సింపుల్ నెక్లెస్, బట్ నాన్ పట్టీ చూడండి ఎంత చిన్నగా చేయించుకున్నారు.
అలా సన్నగా చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సన్నగా చేయించుకొని నాన్ పట్టి మోడలు పెద్ద లాకెట్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇప్పుడు నేను చెప్పిన విధంగా అనమాట. సన్న నాన్ పట్టి అండ్ లాకెట్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ స్టోన్స్ రెడ్ స్టోన్స్తో. ఈ మోడల్స్ కూడా అవేనండి. చూడండి ఒక్కొక్క మోడలు. Thank you.